నేను చాలా రోజుల నుంచి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, అది ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ అవుతుంది. ఈ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలలో ఒక విషయము నన్ను బాగా ఆకట్టుకుంది. మూడు ఎన్నికల ఫలితాల కౌంటింగ్లో అందరూ ఒక విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. మనకు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇరవై ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లలో EVM లు మొరాయించినాయి. నల్గొండ జిల్లాలో కూడా మూడు చోట్ల EVM లు మొరాయించినాయి. కోదాడ, సూర్యాపేట, తుంగతుర్తి కాన్స్టిట్యున్సీలలో EVM లు మొరాయించినాయి. ఒకానొక దశలో తుంగతుర్తిలో అద్దంకి దయాకర్ గెలిచిండని, కోదాడలో ఉత్తమ్ పద్మావతి గెలిచిందని స్క్రోలింగ్లు కూడా వచ్చినాయి టీవీలలో. ఇక సూర్యాపేటది నలిసి నలిసి ఆపారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి సూర్యాపేటలో జగదీష్ రెడ్డి గెలిచినట్టు, కోదాడలో బొల్లమలయ్య గెలిచినట్టు, అక్కడ తుంగతుర్తిలో గాదరి కిషోర్ గెలిచినట్టు ప్రకటించారు. కానీ ఆ ఈ ఒక్క జిల్లాలో మూడైనాయి. దాదాపుగా ఆనాడు ప్రతి ఉమ్మడి జిల్లాలో రెండు మూడు సీట్లలో ఇటువంటి EVM ల మొరాయింపు జరిగింది. దాదాపు ఇరవై ఐదు సీట్లు. ఆ రోజు చాలామంది అనుకున్నది ఏమిటంటే EVM ల మాయ చేసిండ్రు, అధికార యంత్రాంగాన్ని వాళ్ళ గుప్పిట పట్టుకొని కౌంటింగ్లో దౌర్జన్యం చేసిండ్రు, కొన్ని అక్రమాలు చేసిండ్రు, అందుకనే వీళ్ళు గెలవగలిగిండ్రు. వాస్తవంగా ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము, ఆనాడు kcr ప్రభుత్వము ఏర్పడే అవకాశం లేదు అని చెప్పారు. అపోహలు అయితే ఉన్నాయి. కానీ సరే, ఆనాడు అన్ని ఏవి EVM లు మొత్తము ఆ రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీలలో అనేక బూతులలో మొరాయించినాయి. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కౌంటింగ్లో ఒక్క evm కూడా మొరాయించలేదు. ఎక్కడికక్కడ సాఫ్గా కౌంటింగ్ అయిపోయింది, ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేదు. ఫలానా అభ్యర్థి గెలుస్తుండని కొంత ప్రచారం అయిన తర్వాత అనూహ్యంగా ఆయన వెనకకు పోయి మళ్ళీ ఇంకొక పార్టీ ఆయన ముందుకు వచ్చి గెలిచిన సందర్భాలు ఎక్కడ లేవు. ఈ నూట పంతొమ్మిది సీట్లలో సవ్యంగా కౌంటింగ్ అయింది, సవ్యంగా ముగిసిపోయినాయి, ఏ evm మొరాయించలేదు. ఈ రెండు కంపేర్ చేస్తే ఏమర్థమవుతుంది అంటే ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలలో brs party ఓడిపోతుంది అనేది ముందే తెలుసు కాబట్టి యంత్రాంగం సహకరించలేదు. కానీ రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ ప్రభుత్వమే మళ్ళీ ఏర్పడుతుంది, kcr మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడన్న నమ్మకం యంత్రాంగంలో ఉంది కాబట్టి కొంతవరకు వీళ్ళు పక్షపాతాన్ని చూపి వాళ్ళకు సహకరించినట్టుగా అనిపిస్తుంది. సో ఇది ఈ మధ్య తేడా ఉన్నటువంటి రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీలలో కౌంటింగ్లలో మొరాయించిన EVM లు రెండు వేల ఇరవై మూడులో మొరాయించలేదు, సవ్యంగా కౌంటింగ్ జరిగింది. అంటే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు ఫలితాలు మీద ఎప్పటికీ ఒక అనుమానం కొనసాగుతూనే ఉన్నది.